అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. జానకి రాముల కళ్యాణం ఎపిసోడ్ థర్టీ టూ. ప్రేరణ జాను చేయని పట్టుకుని పదవదిన అంటూ కాలేజ్ గేటు లోపలికి తీసుకుని వెళ్ళింది. జాను కాలేజ్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. జాను ప్రేరణ వంక చూస్తూ, ప్రేరణ, వర్మ ఇన్స్టిట్యూషన్ ఫోటోలో కన్నా నిజంగా సూపర్గా ఉంది. ఎంత పెద్దగా ఉందో. ఇదంతా తాతయ్య కట్టించారా అని ఆశ్చర్యంగా అంది జాను. ప్రేరణ జాను వంక చూస్తూ, వదినా, ఇది తాతయ్య కట్టించింది కాదు, ఇది రామన్నయ్య కట్టించింది. ఇక్కడ చదివే ప్రతి ఒక్క స్టూడెంట్ని ర్యాంకుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ చేసి, ఒకవేళ వాళ్ళకి బిజినెస్లో మంచి స్కిల్స్ ఉంటే, టాలెంట్ ఉంటే వాళ్ళకి మన వర్మ కంపెనీలో జాబ్ ఇస్తారు అని నవ్వుతూ అంది ప్రేరణ. మరి ప్రేరణ, ఈ కాలేజ్ ఇంత పెద్దగా ఉంది కదా, మరి ఫీజు బాగానే తీసుకుంటారా అని అనుమానంగా అడిగింది జాను. ప్రేరణ జాను వంక నవ్వుతూ చూస్తూ, వదిన, ఇక్కడ middle class, lower middle class వాళ్ళకి కూడా ఫీజు తీసుకోరు. వాళ్ళకి గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్ వస్తుంది. ఒకవేళ స్కాలర్షిప్ రాని వాళ్ళు మన కాలేజ్ వెబ్సైట్లోకి వెళ్ళి మన సిచ్యువేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మన సర్టిఫికెట్ని వెబ్సైట్లో అప్లోడ్ చేసి ఒక రిక్వెస్ట్ ఫామ్ ఫిల్ చేసి సెండ్ చేశాము అంటే రామన్నయ్య స్వయంగా రిక్వెస్ట్ ఫామ్ని మంత్ ఎండింగ్లో అన్నీ చూసి వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసి వాళ్ళు చెప్పింది నిజమే అయితే వాళ్ళకి మన కాలేజ్ నుంచి ఫోన్ చేయించి వాళ్ళని మన కాలేజ్లో సీటు వచ్చింది అని చెప్తారు. అది కూడా నో ఫీజ్ అని అంది ప్రేరణ. జాను, అవునా, నాకు ఇవన్నీ తెలియదు ప్రేరణ. ఒకవేళ నాకు ముందే తెలిసి ఉంటే నేను ముందుగానే ఈ కాలేజ్లో రిక్వెస్ట్ పెట్టుకునేదాన్ని. ఎందుకంటే మా కాలేజ్ మంచిగానే ఉంటుంది కానీ లెక్చరర్స్ ఉండరు అని దిగులుగా అంది జాను. ప్రేరణ, హో వదినా, నువ్వు అస్సలు బాధపడకు. ఇక్కడ సూపర్గా చదువు చెప్తారు. అండ్ నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను. మనమిద్దరం బాగా చదివి ఫైనల్ ఇయర్లో మంచి ర్యాంక్ తెచ్చుకుందాం, ఓకేనా అని జానుతో మాట్లాడుతూనే ఇద్దరు క్లాస్ రూమ్లోకి వెళ్ళారు.
జానుకి కొంచెం భయంగా ఉంది అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఉంటే. జానుని అందరూ విచిత్రంగా చూస్తూ ఉన్నారు. జాను మెడలో మంగళసూత్రం, నుదుటిన కుంకుమ, చూడటానికి చిన్న పిల్లలా ఉంది. ఈమె ఇప్పుడే పెళ్లి చేసుకుందా అని కొందరు అనుకుంటే, అబ్బాయిలు మాత్రం జాను పాపని వావ్ సూపర్గా ఉందిరా, కానీ పెళ్ళైపోయింది అని మొహాలు నీరసంగా పెట్టుకున్నారు. ప్రేరణ జాను చేతిని పట్టుకొని లాస్ట్ బెంచ్ దగ్గరికి తీసుకెళ్ళి జానుని కూర్చోమని చెప్పి జాను పక్కనే కూర్చుంది. జాను ముసిముసిగా నవ్వుతూ, ప్రేరణ నువ్వు కూడా లాస్ట్ బెంచేనా అని అంది. ప్రేరణ, వదిన గొప్ప గొప్ప వాళ్ళందరూ లాస్ట్ బెంచ్లో కూర్చొని బాగా చదువుకొని గొప్ప స్థాయికి ఎదిగారు. ఇప్పుడు మనం కూడా అంతే, లాస్ట్ బెంచ్లో కూర్చున్నా కూడా చదివి మనం కూడా మంచి పొజిషన్లో ఉండాలి అని అంది ప్రేరణ. జాను ప్రేరణ వంక కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, నిజం చెప్పు, నువ్వు అందుకే లాస్ట్ బెంచ్లో కూర్చున్నావా అని అడిగింది. ప్రేరణ హిహిహిహి అని నవ్వుతూ, అది వదిన, ఒక లెక్చరర్ ఉంటాడు, ప్రతిసారి ముందు కూర్చుని ఉంటే లేపి మరీ క్వశ్చన్స్ అడుగుతాడు. ఎంత టాప్ అయితే మాత్రం ప్రతిసారి క్వశ్చన్స్ అడుగుతుంటే విసుగు వస్తుంది. అంతేకాకుండా నాకు ఎప్పుడైనా క్లాస్ మధ్యలో ఆకలి వేస్తే బ్రేక్ టైంలో క్యాంటీన్ నుంచి ఏమైనా తెచ్చుకుంటాను. ఇలా లాస్ట్ బెంచ్లో కూర్చుంటే తినడానికి వీలుగా ఉంటుంది కదా అని ఇక్కడ కూర్చున్నాను అంది ప్రేరణ నవ్వుతూ. జాను నవ్వుతూ, అవునవును అది నిజమే అని అంది జాను. ప్రేరణ పక్కన కూర్చున్న ఇంకో అమ్మాయి, అలాగే ప్రేరణ ముందు బెంచ్లో కూర్చున్న అమ్మాయిలు వెనుకకు తిరిగి ప్రేరణని సీరియస్గా చూస్తూ ఉన్నారు. ప్రేరణ జానుతో మాట్లాడుతూ ఒక్కసారి సీరియస్గా చూస్తున్న వాళ్ళ ఫ్రెండ్స్ వంక చూసి, ఏంటే అలా చూస్తున్నారు అని అడిగింది ప్రేరణ. ప్రేరణ ఫ్రెండ్స్, ఈ అమ్మాయి న్యూ జాయినింగ్ కదా, కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవ్వగానే పాత ఫ్రెండ్స్ అందరినీ పక్కకి పెట్టావా అని సీరియస్గా అందరూ ప్రేరణపై అరిచారు ఒకేసారి. ఇంకా లెక్చరర్ రాకపోవడంతో ఎవరి ఫ్రెండ్స్తో వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు.
వీళ్ళు అరవడం ఎవ్వరికీ వినిపించలేదు. ఎందుకంటే ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారు కాబట్టి. జాను ప్రేరణ ఫ్రెండ్స్ని విచిత్రంగా చూస్తుంది. ఎందుకంటే అందరూ జీన్స్ విత్ టీ షర్ట్ వేసుకొని ఉన్నారు. ఒక్క అమ్మాయి మాత్రం జీన్స్ పై ఫుల్ టాప్ వేసుకొని ఉంది. ప్రేరణ వాళ్ళ ఫ్రెండ్స్ వంక చూస్తూ, అబ్బా అలా అరవకంటే, ఇప్పుడేంటి ఈ అమ్మాయిని మీకు పరిచయం చేయాలి అంతేగా అని అంది ప్రేరణ. ఎస్ అని అన్నారు అందరూ ఒకేసారి. ప్రేరణ అందరి వంక చూస్తూ, మీట్ my వదిన, పేరు జానకిదేవి అని అందరికీ పరిచయం చేసింది. అందరూ ఒకేసారి షాకింగ్గా చూస్తూ, వాట్, మీ వదిననా? అంటే నీకు పెద్దన్నయ్య ఉన్నాడు అన్నావు కదా, ఆ అన్నయ్య భార్యనా అని అడిగింది ఒక అమ్మాయి. ప్రేరణ ఎస్ అని అంది. ఒక అమ్మాయి జాను వంక చూస్తూ, హాయ్, నా పేరు శాండీ అని జాను వైపు చెయ్యి చాచింది. జాను ఆ అమ్మాయి చెయ్యి పట్టుకొని షేక్ హ్యాండ్ ఇస్తూ, నా పేరు జానకీదేవి అని అంది. కానీ నీ పేరేంటి, శాండీ అని ఉంది, మీ పూర్తి పేరు అదేనా అని అంది జాను అమాయకంగా. శాండీ జానుని చూస్తూ, జాను నా పూర్తి పేరు శ్రావణి, ఓల్డ్గా ఉంది అని నేనే శాండీ అని పెట్టుకున్నాను అని అంది శాండీ. జాను చిన్నగా నవ్వుతూ, శ్రావణి పేరు చాలా బాగుంది అని అంది. ప్రేరణ అందరి వంక చూస్తూ ఒక్కొక్కరిని పరిచయం చేసింది జానుకి. జాను అందరికీ హాయ్ చెప్ అందరితో మాటలు కలిపింది. అక్కడున్న అందరికీ జాను ఇన్నోసెన్స్, క్యూట్నెస్ బాగా నచ్చింది. శాండీ కూడా జాను వంక చూస్తూ, జాను నువ్వు ఎందుకు ఇలా కుంకుమ పెట్టుకొని తాళిని బయట వేసుకొని వచ్చావు? I mean, ఈ మధ్య కొంతమంది అమ్మాయిలు పెళ్ళైనా కూడా తాళిని సీక్రెట్గా లోపల దాచుకొని నుదుటిన కుంకుమ కనబడకుండా జడ వేసుకుంటారు. అలాగే కొంతమంది అయితే పెళ్ళి జరిగినా కూడా మాకు పెళ్ళి కాలేదు అని చెప్తారు. మరి నువ్వెందుకు ఇలా తాళిని అందరికీ కనబడేలా వేసుకున్నావు అని అంది శాండీ. జాను శాండీ వంక చూస్తూ, మేబీ ఆ అమ్మాయిలు వాళ్ళకి పెళ్ళైంది అని అంటే ఎవ్వరు వాళ్ళతో మాట్లాడరు కావచ్చు అనుకుని అలా చేస్తారు అనుకుంటా. కానీ నాకు ఆ అవసరం లేదు కదా, నాకు ప్రేరణ తోడుగా ఉంది. పైగా నాకు పెళ్ళైంది అని అందరికీ తెలిస్తే నష్టమేమీ లేదు. పైగా నాకు పెళ్ళైంది అని తెలిస్తే అబ్బాయిలు నా వంక చూడరు కదా అని చిన్నగా నవ్వింది జాను. జాను చెప్పిన విధానానికి అందరూ చిన్నగా నవ్వారు. ఇంతలో లెక్చరర్ క్లాస్కి రావడంతో అందరూ తలలు తిప్పి క్లాస్ వినడం మొదలుపెట్టారు. In Narayana Varma N V industries. Ram కోపంగా బాడీగార్డ్స్ వంక చూస్తూ, వీళ్ళని బయటికి గెంటేయండి అని గట్టిగా అరిచాడు. రామ్ అలా అనగానే రామ్, నీ కన్న తండ్రిని పట్టుకుని నీ బాడీగార్డ్స్ కుక్కలతో బయటికి గెంటే అని ఆ మిడిల్ ఏజ్ ఉమెన్ మాట పూర్తి చెయ్యకముందే తన భుజం పక్క నుంచి బుల్లెట్ దూసుకొని వెళ్ళి గోడకి తగిలింది. ఆ మిడిల్ ఏజ్ ఉమెన్ షాక్తో పక్కకి తప్పుకొని భయంతో తన భర్త చెయ్యిని గట్టిగా పట్టుకుంది. రామ్, పిచ్చి పట్టిందా నీకు అని గట్టిగా అరిచాడు ఆ మిడిల్ ఏజ్ పర్సన్. రామ్ ఎర్రబడిన కళ్ళతో అతని వంక చూస్తూ, మిస్టర్ మహేంద్ర వర్మ, నీ భార్యని నోరు అదుపులో పెట్టుకోమని చెప్పు. నా ఆఫీస్కి వచ్చి నా మనుషులని అవమానిస్తే చంపేస్తాను. ఇప్పుడు నేను షూట్ చేసిన బుల్లెట్ మిస్ కాలేదు, నేనే మిస్ చేశాను. కానీ ఇంకోసారి ఇలా మాట్లాడితే ఈసారి నా గురి తప్పదు. Just get out from here అని ఈసారి ఇంకా గట్టిగా అరిచి తన చేతిలో ఉన్న గన్ని టేబుల్పై పెట్టి వాళ్ళని కోపంగా చూస్తూ ఉన్నాడు రామ్. మహేంద్ర వర్మ రామ్ కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి కొంచెం భయపడి, కల్పన పద వెళ్దాం అని తన భార్య భుజంపై చెయ్యి వేసి బయటికి నడిచాడు. ఆఫీస్ నుంచి బయటికి వచ్చాక కల్పన మహేంద్ర వర్మ వంక చూస్తూ, ఏంటి మహి, రామ్ ఇంకా ఎన్ని రోజులు మనపై కోపంగా ఉంటాడు? మనల్ని ఇక జీవితంలో క్షమించడా?
మనల్ని చిన్నప్పటి నుంచి దూరం పెడుతూనే వచ్చాడు. నాపై నింద వేసి నిన్ను నన్ను నారాయణ వర్మ ఫ్యామిలీ నుంచి దూరం చేశాడు. ఎప్పుడూ నిన్ను తండ్రిగా పట్టించుకోలేదు. కనీసం నీకు ఎప్పుడూ తన మోహం కూడా చూపించలేదు. ఇప్పుడు కూడా నీకు చెప్పకుండా ఒక అలగజనం అమ్మాయిని పెళ్లి చేసుకుని నారాయణ వర్మ ఫ్యామిలీ ఇంటికి పెద్ద కోడలిగా చేశాడు. ఎందుకు రామ్ ఇలా చేస్తున్నాడు? ఇప్పుడు కూడా నువ్వు కొడుకుపై ప్రేమతో ఆ అమ్మాయిని వదిలిపెట్టి పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురుని పెళ్లి చేసుకో అని చెప్పడానికి వస్తే నిన్ను బాడీగార్డ్స్తో బయటికి గెంటేయండి అని చెప్పాడు. అసలు కొంచెం కూడా కనికరం లేదు రామ్కి, కన్న తండ్రి అంటే విలువ లేదు అని బోరున ఏడుస్తూ మహేంద్ర వర్మ గుండెపై తల పెట్టుకుంది కల్పన. మహేంద్ర వర్మ కల్పన గారి తలపై చెయ్యి వేసి నిమురుతూ, ఊరుకో కల్పన, వాడు ఆ అమ్మాయిని వర్మ ఫ్యామిలీ హెడ్ భార్యగా ఎలా పరిచయం చేస్తాడో నేను చూస్తాను. అసలు వర్మ ఫ్యామిలీ ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చెయ్యకుండా చేసి ఆ అమ్మాయిని వర్మ ఫ్యామిలీ నుంచి బయటికి గెంట ఇస్తాను అని కోపంగా రామ్ ఆఫీస్ వైపు చూసి కల్పనాని కారులో కూర్చోమని చెప్పి మహేంద్ర వర్మ కూడా కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. మహేంద్ర వర్మ కార్ వెళ్ళిన రెండు నిమిషాలకి ఆరుష్ కార్ ఆఫీస్లోకి ఎంటర్ అయ్యింది. ఆరుష్ కార్ దిగి ఆఫీస్లోకి వెళ్ళి లిఫ్ట్ ఎక్కి రామ్ ఆఫీస్ ఉన్న ఫ్లోర్కి వెళ్ళాడు. ఆరుష్కి ఎప్పుడు ఆఫీస్కి వచ్చాక రామ్ క్యాబిన్లోకి వెళ్ళడం అలవాటు. ఎందుకంటే రామ్ అందరికన్నా త్రీ అవర్స్ ముందే వచ్చి వర్క్ చేస్తాడు. రామ్ని కొంచెం వర్క్ నుంచి డైవర్ట్ చేయడానికి ఆరుష్ ముందు రామ్ క్యాబిన్లోకి వెళ్ళి రామ్ని ఇరిటేట్ చేసి రామ్తో తిట్లు తిని తన ఆఫీస్కి వచ్చి వర్క్ చేస్తాడు ఆరుష్. అలా ఈరోజు కూడా రామ్ క్యాబిన్లోకి నేరుగా వెళ్ళాడు ఆరుష్. ఆరుష్ వెళ్ళే సరికి రామ్ తన మాస్క్ తీసి టేబుల్పై పెట్టి చైర్లో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆరుష్ రామ్ని అలా చూసి మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ రామ్ చైర్ వెనక్కి వెళ్ళి తన రెండు చేతులతో రామ్ నుదిటిపై మసాజ్ చేస్తూ ఉన్నాడు. అంతవరకు గతాన్ని తలుచుకుంటూ బాధపడుతున్న రామ్కి తమ్ముడి చల్లని చేతి స్పర్శ తెలియగానే కళ్ళు తెరవకుండానే, రేయ్ కోతి, ఆఫీస్కి ఎందుకురా లేటుగా వచ్చావ్ అని బాధని మనసులోనే దాచుకొని పైకి మాత్రం సీరియస్నెస్ నటిస్తూ అన్నాడు రామ్. ఆరుష్ రామ్ ముందుకు వచ్చి టేబుల్పై కూర్చొని, హో అన్నయ్య, మార్నింగ్ వచ్చి ఏం చేయను, బొమ్మరిల్లు మూవీలో ఫాదర్లా నాకు వర్క్ చెప్తావు, మళ్ళీ నా వర్క్ కూడా నువ్వే చేస్తావు, ఇక నేను వచ్చి ఏం చేయను చెప్పు. అయినా నేను మార్నింగ్ వచ్చినా కూడా వేస్టే, ఎందుకంటే నా ఆఫీస్లో బ్యూటిఫుల్ గర్ల్స్ అంత మార్నింగ్ రారు కదా. వాళ్ళు ఆఫీస్కి వచ్చాక నేను స్టైల్గా ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉంటే వాళ్ళు నన్ను చూసి సైట్ కొడుతుంటే ఆ కిక్కే వేరు అన్నయ్య అని రామ్ని చూస్తూ నవ్వుతూ అన్నాడు ఆరుష్. రామ్ కళ్ళు చిన్నవి చేసి ఆరుష్ వంక చూస్తూ, ఇక చాలు, కానీ వెళ్ళి పని చూసుకో అని గంభీరంగా అంటూ తన ముందున్న ఫైల్స్ని చూస్తూ ఉన్నాడు రామ్. ఆరుష్ తన మాస్క్ తీసి, అన్నయ్య ఈరోజు నేను ఎలా ఉన్నానో చెప్పు అని అన్నాడు. రామ్ ఆరుష్ని విచిత్రంగా చూస్తూ, రోజులాగే ఉన్నావు అని అనేవాడు కాస్త ఆగి ఆరుష్ కనుబొమ్మల మధ్య కుంకుమ చూసి, గుడికి వెళ్ళావారా అని ఆశ్చర్యంగా అడిగాడు రామ్. ఆరుష్ తల అడ్డంగా ఊపుతూ, లేదు అన్నయ్య, నాకు జానమ్మ పెట్టింది. ఇంకా ఏమందో తెలుసా, నేను ఇప్పుడు బుద్ధిమంతుడిలా ఉన్నానట అని వెలిగిపోతున్న మొహంతో అన్నాడు ఆరుష్. తమ్ముడి మొహంలో సంతోషం చూసి తన బాధని మొత్తం మరిచిపోయి చిన్నగా సైడ్ స్మైల్ ఇస్తూ, అవునవును నువ్వు చాలా బుద్ధిమంతుడివి అని వెటకారంగా అన్నాడు రామ్. ఆరుష్ మొహం ముడుచుకొని టేబుల్పై నుంచి కిందికి దిగి, నువ్వు ఎప్పుడు ఇంతే అన్నయ్యా, నన్ను ఎప్పుడు మెచ్చుకోవు. నేను నీపై అలిగాను, నీతో కటిఫ్, ఒక గంట వరకు నీతో మాట్లాడను అని చెప్పి ముందుకు నడిచేవాడు గోడకి ఉన్న బుల్లెట్స్ని చూసి వెనక్కి తిరిగి రామ్ వంక చూస్తూ, అన్నయ్య ఇక్కడికి ఎవరైనా వచ్చారా అని రామ్ని అడిగాడు. రామ్ ఆరుష్ అడిగిన ప్రశ్నకి లేదురా అని నార్మల్గానే ఆరుష్కి సమాధానం ఇచ్చాడు రామ్.
ఆరుష్ రామ్ వంక నవ్వుతూ చూసి, ఓకే అన్నయ్య, వర్క్ చేసుకో, ఇక నిన్ను డిస్టర్బ్ చెయ్యను అని క్యాబిన్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు ఆరుష్. రామ్ ఆరుష్ వెళ్ళగానే ఫాస్ట్గా సిస్టమ్ ఆన్ చేసి మహేంద్ర వర్మ ఆఫీస్కి వచ్చిన సీసీటీవీ ఫుటేజ్ని అంతా డిలీట్ చేసి అంతా నార్మల్గా ఉన్నట్టు సెట్ చేశాడు. ఆరుష్ రామ్ క్యాబిన్ నుంచి బయటికి వచ్చి బాడీగార్డ్స్ని విషయం అడిగాడు. వాళ్ళు నార్మల్గానే ఎవరూ రాలేదు సార్ అని చెప్పారు. ఆల్రెడీ వాళ్ళకి రామ్ ఆరుష్కి ఈ విషయం చెప్పొద్దు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. ఆరుష్ బాడీగార్డ్స్ వంక చూస్తూ గుడ్ జాబ్ అని చెప్పి లిఫ్ట్ ఎక్కి తను ఉంటున్న ఫ్లోర్కి వెళ్ళి తన క్యాబిన్కి వెళ్ళి వర్క్ చేయడం స్టార్ట్ చేశాడు ఆరుష్. రామ్ ఆరుష్ నార్మల్గా వర్క్ చేసుకోవడం సీసీటీవీ ఫుటేజ్ తన సిస్టంలో చూసి ఊపిరి పీల్చుకొని తను కూడా వర్క్ చేయడం స్టార్ట్ చేశాడు. రామ్ కొనసాగుతుంది. ఈ మహేంద్ర వర్మ, కల్పన ఎవరు? రామ్ వాళ్ళకి ఎందుకు దూరంగా ఉన్నాడు? అసలు రామ్కి వాళ్ళపై ఉన్న కోపమేంటి? తెలుసుకోవాలి అంటే తర్వాత ఎపిసోడ్ వినాల్సిందే. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో నాతో పంచుకోండి. వీడియోని లైక్ చేసి, హైప్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.